అందరికీ రెడ్ సెల్యూట్. మా ప్రాంత ప్రజాప్రతినిధి, ఆదివాస ఉద్యమ నేత గుమ్మడి నరసయ్య గారు 5 సార్లు శాసనసభ్యుడిగా పనిచేశారు. ఆయన జీవితం ఇతివృత్తంగా కమ్యూనిస్ట్ పార్టీ శాసనసభ్యులు, ప్రజాప్రతినిధుల యొక్క నిబద్ధతను ప్రజలకు తెలియజెప్పే విధంగా ఈ సినిమా ముందుకు రావడం చాలా సంతోషకరం. దీనికి కథానాయకుడిగా పనిచేస్తున్నటువంటి శివరాజ్ కుమార్ గారు మరి ఇటువంటి నిజాయితీ కలిగినటువంటి ఉద్యమ నేతల జీవితాన్ని నేటి యువతరానికి అందించాలనే లక్ష్యంతో నిర్మాతగా ఉన్న ఎన్ సురేష్ రెడ్డి గారు, మరి డైరెక్టర్గా ఉన్నటువంటి పరమేశ్వర్ గారు ఈ సినిమాని చేయడం చాలా సంతోషకరం. రాజకీయం వ్యాపారమై రాజకీయాలు కలుషితమవుతున్న సందర్భంలో ఈ దేశంలో నేటికి వామపక్ష కమ్యూనిస్ట్ పార్టీల శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులే ప్రజల పక్షాన్ని నిలబడినటువంటి ఇతివృత్తం ఉంది. ఆ వాస్తవాల్ని ప్రజలకు కన్నదులు కట్టడం అంటే మళ్ళీ మంచి రాజకీయాల్ని ప్రోత్సహించడం, సమాజాన్ని కాపాడటం, కలుషితమైన ఈ సమాజంలో మంచిని ముందుకు తీసుకెళ్ళటమే ఈ సినిమా ఇచ్చే సందేశం. ఈ సందేశాత్మకమైనటువంటి ఈ చిత్రాన్ని ప్రజల ముందుకు తీసుకొచ్చి భారత సమాజాన్ని మంచి వైపుకు తీసుకెళ్లే ప్రయత్నం సాగిస్తున్నటువంటి నిర్మాత ఎన్ సురేష్ రెడ్డి గారికి, మరి ముఖ్యంగా కథానాయకుడు శివరాజ్ కుమార్ గారికి, డైరెక్టర్ పరమేశ్వర్ గారికి ఈ జిల్లా ప్రజల తరపున, ఈ పౌర సమాజం తరపున అభినందనలు తెలియజేస్తూ, డిసెంబర్ 6 హెచ్ కన్వెన్షన్ హాల్ పాల్వంచలో నిర్మాత సురేష్ రెడ్డి గారి ఆ ప్రాంగణంలో ఈ సినిమా షూటింగ్ ప్రారంభమవుతా ఉంది. ఈ